కృష్ణా జిల్లా గుణదలలో కార్మిక శాఖ మంత్రి vasamsetti subhash ఈఎస్ఐ హాస్పిటల్ని ప్రారంభించారు. గత ప్రభుత్వంపై వాసంశెట్టి ఫైర్ అయ్యారు. గత 5 సంవత్సరాల పాలనలో ఈఎస్ఐ హాస్పిటల్ని నిర్వీర్యం చేసి అవినీతిమయం చేశారని ఆయన అన్నారు. ఉద్యోగుల భర్తీ చేయలేదని, ఎంప్లాయీల కొరత ఏర్పడిందన్నారు. వైఎస్ఆర్ బీమా పేరుతో అంతా నాశనం చేశారని మంత్రి ఆరోపించారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులన్నీ పక్కదారి పట్టించారన్నారు. మొత్తం కార్మిక శాఖను భ్రష్టు పట్టించారని వాసంశెట్టి మండిపడ్డారు. వైఎస్ఆర్ బీమాలో కొన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందన్నారు. ఇక అసెంబ్లీలో ఇవన్నీ ప్రశ్నిస్తామనే ముఖం చూపించలేక రాలేకపోతున్నారని వాసంశెట్టి అన్నారు.
ఈఎస్ఐ హాస్పిటల్స్ని పట్టించుకున్న నాదుడే లేడి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా నెగ్లిజెన్సీ అనేది ఈఎస్ఐ హాస్పిటల్స్లో ప్రత్యక్షంగా చూడవచ్చు. ఎక్విప్మెంట్ అనేది గత 5 సంవత్సరాల్లో ఎక్కడా లేదు. డాక్టర్స్ అయితే ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఉన్నారు. కేవలం ఈ ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వకపోవడం వల్ల సమర్థవంతంగా ఈ పేషెంట్స్ పట్ల సరైన వైద్యం అందించడం కొద్ది లోపం అనేది కనపడ్డది గత 5 సంవత్సరాల్లో. ఎక్కడ చూసినా 5 సంవత్సరాల్లో అవినీతి మయం. ముఖ్యంగా ఈ కార్మిక శాఖలో అయితే కనీ విని ఎరగని అవినీతి. గత